వారంతా 43 సంవత్సరాల క్రితం కలిసి చదువుకున్నారు. అనంతరం ఉద్యోగాలలో స్థిరపడి ఎవరికి వారన్న తీరుగా కాలం వెళ్లబుచ్చారు. ప్రస్తుతం వారిలో 95% మంది ఉద్యోగ విరమణ చేశారు. ఇప్పుడు వారి మధ్యలో ఒక చోటకు చేరాలని ఆలోచన కలిగింది. ఆలోచన వచ్చింది తరవు ఆంధ్ర విశ్వవిద్యాలయం విశ్రాంతి physical education director PR Narayanaswamy ఆధ్వర్యంలోని కమిటీ సభ్యులందరినీ ఒక చోటకు వచ్చేలా కృషి చేశారు. ఆర్గనైజింగ్ కార్యదర్శిగా జి కుసుమకుమారి, ఈ బ్రహ్మం, ఉపాధ్యక్షులు జె ప్రభాకర్, కోశాధికారి పురుషోత్తం ఆధ్వర్యంలో వారంతా శనివారం గోపన్నపాలెంలో జరిగిన రూబీ జూబ్లీ వేడుకలకు హాజరయ్యారు. దెందులూరు మండలం గోపన్నపాలెంలో పూర్వ విద్యార్థుల సమావేశం ఘనంగా శనివారం నిర్వహించారు. గోపన్నపాలెంలోని వ్యాయామ విద్యా కళాశాలలో 1981-82 సంవత్సరంలో చదివిన పూర్వ విద్యార్థులంతా ఒకచోట కలుసుకున్నారు. ఒకరినొకరు పరిచయం చేసుకుంటూ ప్రస్తుతం ఎవరు ఏమి చేస్తున్నది, కుటుంబ నేపథ్యాలను వివరించారు. 43 సంవత్సరాల తర్వాత కలయడంతో ఒకరినొకరు గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. వారు పేర్లు చెప్పి పరిచయం చేసుకున్న తర్వాత నాడు విద్యార్థి దశలో సంఘటనలు గుర్తు చేసుకుంటూ ఉత్సాహంగా గడిపారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థి అయిన ఆంధ్రప్రదేశ్ షాప్ చైర్మన్ డాక్టర్ పి రవీంద్ర మాట్లాడుతూ కళాశాలకు అన్ని విధాలా సహకారం అందిస్తూ పూర్వ వైభవం తీసుకురావడానికి కృషి చేస్తానన్నారు. విశ్రాంత ఆర్ఐపి జి కృష్ణంరాజు, విశ్రాంత అధ్యాపకులు పి సత్యనారాయణరాజు, కళాశాల principal doctor S Nathaniel, vice principal doctor Polireddy తదితరులు మాట్లాడారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం విశ్రాంత ఫిజికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నారాయణస్వామి కళాశాల అభివృద్ధికి ₹1,00,000 విరాళం అందజేశారు. ఈ సందర్భంగా నాడు చదువులు చెప్పిన గురువులను సత్కరించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆటపాటలతో ఉత్సాహంగా గడిపారు.
ఎఫిషియన్సీ ఎంతో దాంట్లో కొంత ఎఫిషియన్సీ సంపాదించి మా ప్రిన్సిపల్స్ మా గైడ్ లైన్స్లో బాగా మీరు చేసి మీతోటి మేము కూడా కాంపిటీషన్. అప్పుడు ఏంటంటే మాకు ఒక పిచ్చి ఉంది, లక్ష్మీనారాయణ నాకంటే ముందర పరిగెడుతున్నాడని ఆయన కంటే ముందర నేను పరిగెట్టడానికి ప్రయత్నం చేసేవాడిని. వీళ్ళిద్దరు బాగా దూకుతున్నారని కృష్ణరాజు కూడా మా వెనకాల పరిగెట్టేవాడు. ఈ కాంపిటీషన్, స్పోర్ట్స్ కాంపిటీషన్ ఉండటం వలన స్టాఫ్ అందరూ చాలా సిన్సియర్గా హార్డ్గా వర్క్ చేసేవారు. అదేవిధంగా రామరెడ్డి, మన ఎంకే రెడ్డి గారు మాత్రం కాకుండా ఫుట్బాల్, హాకీ తీసుకెళ్ళి అక్కడ మిమ్మల్ని సాధు అన్ని చెమట ఊడ్చి అంతా అయిపోయేదాకా తీసుకొచ్చేవాడు వెనకాల. మేము <laughs> అందరూ వెనకాల చేసుకొచ్చేవాడు అంత.
కళాశాలకి ఎప్పుడైతే మీటింగ్ పెట్టుకుంటాను వచ్చిన రోజునే నాకు ప్రామిస్ చేశారు, సార్ 1 lakh ఇస్తాము, మన కళాశాలకి ఏదైనా అవసరాలు ఉంటే అది వాడుకోండి అని చెప్పి సార్ వ్యక్తిగతంగా ఇచ్చినందుకు మా కళాశాల స్టూడెంట్ స్టాఫ్ నా తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you very much sir.
Reback to the society అని మనం ఒక మంచి స్థితిలో ఉన్నాము. మరి మన కళాశాల మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అలాంటప్పుడు ఏంటంటే అందరూ ధన సహాయం చేయాల్సిన అవసరం లేదు. మీకు ఉన్న ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి మీ యొక్క మాట సహాయం చేసి కాలేజీని డెవలప్ చేయడం కూడా అవకాశాలు ఉంటాయి. చాలా మంది కూడా అలాంటి వ్యక్తులు ఉంటారు ఇక్కడ. మరి రవీంద్ర గారు నాకు ఒక 4-5 నెలల వరకు కూడా మన కళాశాల స్టూడెంట్ అని తెలియదు, మొన్న ఒక సందర్భంలో తెలిసింది. మరి అప్పుడు రవీంద్ర గారితో మాట్లాడినప్పుడు నేను లోకేష్ గారితో నేను పరిశీలి చేస్తాను, మీరు సమస్యలు ఏమున్నాయో ఓ లెక్క రూపంగా పంపించమన్నప్పుడు మేము పంపించాము. అది లోకేష్ గారికి ఇవ్వడం జరిగింది. లోకేష్ గారు మరి కలెక్టర్ గారికి పంపించారు. తర్వాత మా కమిషనర్ కూడా రావడం జరిగింది. ఆ స్టేజ్లో వచ్చి 2 మంత్స్ నుంచి ఆగిపోయింది. మరి మీరు మీ ఆఫీస్ ద్వారా దాన్ని కొంచెం పరిశీలి చేయండి రవీంద్ర గారు. మరి అదే
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, దాసరివారి వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.